రాప్తాడు వేదికగా నిర్వహించనున్న సిద్ధం మహాసభను జయప్రదం చేయాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అలాగే ముఖ్యమంత్రి సిద్ధం సభ తర్వాత రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నట్లు తెలిపారు. కాగా ఈ ఎన్నికల్లో కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని పార్టీ గెలుపుకు సహకరించాలని కోరారు. ఈ నెల పద్దెనిమిదిన సిద్ధం సభకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
మేమే పెడదాం అనుకున్నాం కానీ వాళ్ళు ఎందుకులే పూల్ చేస్తాము నేను సార్.
రేపు జరగబోయే సిద్ధం సభ ఒంటి గంట తర్వాత ప్రారంభమవుతుంది. ఈ సభలో ప్రధానంగా మన ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాష్ట్ర రాష్ట్ర ప్రజలకంతా కూడా ఒక సందేశాన్ని ఇస్తాడు. ఇది అతి పెద్ద సభగా, అతి పెద్ద ఎన్నికల సభగా నిర్వహించబడతా ఉంది. తప్పకుండా రేపు జరిగే సభ రాష్ట్ర ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వబోతా ఉంది. ఇది జరిగిన తర్వాత రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు ఊపందుకొని ప్రజల ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. అంచేత ఈ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తూ ఉన్నాం. ఇది చాలా పెద్ద విజయం అవుతుందని చెప్పి మా అంచనాలు. తప్పకుండా మా అంచనాలకు తగినట్లే విజయవంతమవుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. రేపు ఈ సభ జరిగిన తర్వాత ఎన్నికల శంఖారావం పూరించినట్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే నలభై రోజుల లోపల జరిగే ఎన్నికలకు.